అందరికీ హ్యాపీ ఉగాది. ఈరోజు ఉగాది ఫెస్టివల్ హ్యాపీగా ఉండాలి, కానీ కొంచెం బాధగా ఉంది. ఎందుకు అని అంటే ఊరికి వెళ్ళలేదు. మా అత్తమ్మ మా మామయ్య వస్తా అని అన్నారు ఇక్కడికి హైదరాబాదు, కానీ ఇంకా రాలేకపోయారు. ఎందుకంటే ఇది పండగ సీజన్, చాలా వెహికల్స్ ఉన్నాయి, చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి రావడానికి. మేము కూడా అందుకే వెళ్ళలేదు. ఈ బస్సులో వెళ్తే నిజంగా ఫుల్ రష్ ఉంటుంది, సీట్లు కూడా దొరకవు. దగ్గర కాదు కదా, దగ్గర దగ్గర 4.5 అవర్స్ పడుతుంది జర్నీ, అందుకే వెళ్ళలేదు. అదొకటి, నేను లాంగ్ జర్నీ చేయకూడదు అందుకని చెప్పి వెళ్ళలేదన్నమాట మేము. ఉగాది ఫెస్టివల్ అయితే మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అని చెప్పేసి మీకు చూపించాలని చెప్పేసి వీడియో చేస్తున్నా. సో యాక్చువల్లీ టైం ఎంత అవుతుంది, 10:30 అవుతుంది. నేను వెంకటేష్ ఇద్దరమే. అత్తమ్మ ఉంటే కొంచెం హెల్ప్గా ఉండేది. ఎందుకు అని అంటే భక్షాలు చేయడం కానీ పాయసం చేయడం కానీ నాకు అంతగా రాదు. వచ్చినా కానీ అంత పర్ఫెక్ట్ చేయలేను కదా, వాళ్ళంత పర్ఫెక్ట్గా నేను బచ్చాలు చేయలేను. కానీ ఏదో ట్రై చేసిన. మేమిద్దరము, ఇంకా మా హస్బెండ్ వాళ్ళ పెద్దమ్మ కొడుకు వచ్చిండు, ఇంకొక అన్న కూడా వచ్చిండు అనమాట. నలుగురికి తలా ఒక బచ్చం అన్నట్టుగా ఒక 4 బచ్చాలు చేసుకున్నాము. 4 కాదు 5 ఏమో చేసినాము. ఆల్రెడీ 5 దేవునికి పెట్టినాము. అది హైలైట్ ఏంటి అని అంటే పూర్ణం ఉంటుంది కదా, అది మెత్తగా అయిపోయింది. సరే మొత్తం పిండి పిండి లైల్ అయ్యేదనమాట. ఒక నిమిషం చూపిస్తాను మీకు. సో ఇది నేను చేసిన బచ్చం ఇక ఇలా బయటకు వచ్చేసింది అనమాట. పిండి రుబ్బడం అనేది పర్ఫెక్ట్గా రుబ్బాలి, లేకపోతే ఇట్లా బయటకు వస్తుంది. నాకు రాదు, అయినా కానీ కష్టపడి చేసిన ఇగో ఇట్లా వచ్చిందనమాట బయటకి. ఇగో బచ్చాలు ఇలా చేసిన, ఇవి నేను చేసిన బచ్చాలు. మా మమ్మీ కూడా చాలా బాగా చేస్తుంది. ఈసారి మాత్రం మా మమ్మీ రా రా అని చాలా కాల్ చేసింది, కానీ వెళ్ళలేదు. లాంగ్ జర్నీ అసలు చెయ్యలేదు, చెయ్యలేను, చెయ్యకూడదు, అందుకే చేయలేదు. ఇప్పుడు మా పూజ గది చూపిస్తా. ఇది మా పూజ గది అన్నమాట. సో ఇది వినాయకుడు, ఇక్కడ వినాయకుడు, ఇది తీర్థం పోసే కలశం. భక్షాలు ఆల్రెడీ దేవుడి దగ్గర పెట్టేసినాం. ఇక్కడ అనమాట ఇది సాయిబాబా. నాకు చాలా ఇష్టం దేవుడు సాయిబాబా అంటే. అందరి దేవుళ్ళు ఇష్టమే కానీ సాయిబాబా అంటే ఇంకా స్పెషల్గా ఇష్టం అనమాట. సో ఇది అనమాట మా పూజ గది. నిన్ననే షాపింగ్ చేసినాము, పూజ సామాన్ అన్నీ అయిపోయినాయి, తీసుకొచ్చేసినాం. మళ్ళీ సామాన్ అంతా తీసుకొచ్చినాము. ఇలా సెలబ్రేట్ అయితే చేసుకున్నాం మేము ఉగాది. పచ్చడి, కొంచెం ఉప్పు, కొంచెం కారం, మామిడికాయ, కొంచెం కొబ్బరి, చింతపండు, సో ఇవన్నీ వేసి ఇది పాయసం అయితే చేసిన. మా మమ్మీ చేసినంత పర్ఫెక్ట్ అయితే రాలేదు, బట్ కొంచెం వచ్చింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం భక్షాలు చేయడము, ఈ పాయసం చేయడం, అయినా కానీ ఓకే, మంచిగానే చేసిన. సో అందరికీ హ్యాపీ ఉగాది. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. మీరు హ్యాపీగా ఉంటూ మేము కూడా హ్యాపీగా ఉండాలని ఆశీర్వదించండి. Thank you.